నమస్తే నాన్న అందరికి. ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది, అమ్మా నాకు భర్త చనిపోయిండమ్మా, నేను టిక్లీ పెట్టుకుంటే నన్ను తిడుతున్నారు ఇంట్లో అంటే. ఇంకెక్కడున్నారమ్మా మీరు కుటుంబ సభ్యులంతా? మీరు సొసైటీలో చూస్తలేరానమ్మా? 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు ఎవ్వరు భర్తలు చనిపోయినా కానీ ఏజ్ అయిన వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారమ్మా టిక్లీలు. మీరు ఇంకా ఎక్కడున్నారు? ఎందుకు ఇంత టూ మచ్ గా ప్రవర్తిస్తున్నారు? ఇప్పుడు కర్ణాటకలో అయితే అసలు పువ్వులు తీయరు, గాజులు తీయరు, ఖాళీ భర్త కట్టిన పుస్తలు మట్టలు తప్పించి అన్ని పెట్టుకుంటారు అవి. సరే, మన సాంప్రదాయం మన ప్రాంతం సంబంధించింది ఓకే. ఇప్పుడు అందరు అలవాటు చేస్తున్నారు టిక్లీ పెట్టుకోవడము. నువ్వు ఇట్లా భయపడతారా? నువ్వు భయపడ్డావు అనుకో, వాళ్ళు ఇంకా భయపట్టించుకుంటారు. పెట్టుకుంటా అని చెప్పు, అందరు పెట్టుకుంటున్నారు నేను కూడా పెట్టుకుంటా అని చెప్పు. చిన్న ఏజ్ లో భర్తలు చనిపోతున్నారు, బొట్టు కూడా పెట్టుకొనియరా? ముఖ్యంగా దేవుడు బొట్టుకు అందరూ అర్హులే. నీ ఇంట్లో నువ్వు దేవుడు పూజ చేసుకుంటే నువ్వు బొట్టు పెట్టుకో. ఎవరు ఎందుకంటారు అట్లా? మీ ఇళ్ళకు వస్తే పెట్టకండి, కానీ మీరు ఇట్లా క్వశ్చన్లు చేయకండి దయచేసి. తప్పేముంది? ఒక్క టిక్లీ పెట్టుకుంటే తప్పేముంది?